హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను వండే కూర ఆనపకాయ మెత్తల కూర ఏ విధంగా చేసామో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డెక్షా పెట్టి ఆ డెక్షాలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లో నీట్గా చేసుకున్న క్లీన్ చేసుకున్న మెత్తలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన మెత్తల్ని తీసుకొని వేరే పెట్టాలి. మిగిలిన ఆయిల్లో జీలకర్ర, దంచిన వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేయాలి. దీనిలోనికి 4 పచ్చిమిర్చి ముక్కలను కోసి వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కలన్నింటిని ఒకసారి కలపాలి. దీనిలోనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోనికి సరిపడినంత కారం వేసుకొని ఒకసారి కలపాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోనికి ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిలోనికి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మెత్తలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉడికిన తర్వాత దీనిలోనికి కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు కూరని మగ్గనివ్వాలి. అంతే అండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.